Hey guys, welcome back to our channel Medical Study Fusion, and today bangles collection part 3 అన్నమాట. Okay, let's dive into the collection.
Coming to the video, first ఈ బ్యాంగిల్ సెట్ అనమాట. ఎలా ఉంది? ఇదేమో green, red and gold colour కాంబినేషన్లో సూపర్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ బ్యాంగిల్ యొక్క స్పెషల్ ఏంటిదంటే మధ్యలో ఈ ఫ్లవర్ వచ్చింది కదా, ఈ ఫ్లవర్ నాకు చాలా నచ్చింది అనమాట. నాకేంటిదంటే ఇది చూడంగానే నాకు నచ్చేసరికి నేను అడిగాను అనమాట, నాకు ఇది కావాలి, ఇది మా మమ్మీని ఇప్పించమని అడిగాను. మా మమ్మీ అన్న దేనికంటే మంచి bangles నీ దగ్గర ఉన్నాయి కదా ఎందుకు అని చెప్పేసి అన్నారు. నేనైతే మొండి చేసి ఇంకా నేను ఏదైనా కావాలనుకుంటే తీసేసుకుంటాను కదా, ఇప్పించేసుకుంటాను కదా. సో ఇంకా మా మమ్మీ ఇప్పించారు. తర్వాత ఇవి సింగిల్ బ్యాంగిల్స్గా కూడా వేసుకోవచ్చు, అండ్ ఇది ఒకటే పెద్దది సింగిల్గా వేసుకోవచ్చు, లేదంటే ఇలా సెట్ లాగా కూడా వేసుకోవచ్చు, ఈ 3 3గా వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి gold bangles అనమాట. దీంట్లో ఇది ఫైబర్ చూడండి, లోపలేమో ఫైబర్ ఉంది, సరౌండెడ్ బై గోల్డ్ అనమాట. ఈ గోల్డ్ స్టోన్స్ చుట్టూ ఒక చైన్ కనెక్షన్ లాగా రెండు వైపులు వచ్చిందనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. దీంట్లో బ్రాడ్ బ్యాంగిల్ కూడా ఉండాలి, అది ఎక్కడ పెట్టాను మరి. ఇది చాలా బాగున్నాయి. ఇవేంటిదంటే నా ఫ్రాక్స్ మీద చాలా బాగా సెట్ అయిపోయినాయి అనమాట. నాకు ఉన్న డ్రెస్సెస్లో అన్నిటికీ మ్యాచ్ అయిపోయినాయి. సో ఇవి నాకు చాలా బాగా నచ్చేసాయి. ఇంకా నేను ఆగుతాను, నాకు నచ్చాయంటే తీసుకోవటమే కదా. ఇంకా వెళ్ళి మా మమ్మీని అడిగి ఇప్పించుకున్నాను, మా మమ్మీ ఇప్పించారు. అండ్ నెక్స్ట్ మన bangles వచ్చేసరికి పింక్ అండ్ గోల్డ్ అనమాట. ఇది చాలా అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఎందుకు అని అంటే ఈ బ్యాంగిల్ చూడండి, మీకు కనిపిస్తుందా? ఈ చిన్ని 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 క్యూట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ క్యూట్ ఫ్లవర్స్ అనేవి అలా సరౌండ్ అయిపోయి మధ్యలో గోల్డ్ వచ్చేసి ఇంక ఇలా ఉండేసరికి ఇంకా నాకు ఇంకా చాలా బాగా నచ్చేసింది అనమాట. ఇంకా నేను తీసుకున్నాను. ఓన్లీ 2 సెట్, ఇది ఇలా ఒక సెట్టే ఇచ్చారు, 2 bangles అనమాట. 1 1 వేసుకోవచ్చు. Single single bangle we can maintain and we can wear it, మీకు ఎలా అనిపించింది? ఇంకా నెక్స్ట్ bangles వచ్చేసరికి వైట్ వచ్చేసి వైట్ అండ్ వైట్ రెండు కాంబినేషన్లు బాగున్నాయి. ఇంకా మట్టి గాజులు. కాకపోతే ఇదేంటిదంటే నాకు ఒక వైట్ ఫ్రాక్ ఉంది, ఆ వైట్ ఫ్రాక్ మీద చాలా సూపర్గా ఉంటాయి. అవేంటిదంటే చోకర్ అండ్ అదే నాకు అది ఇయర్ రింగ్ సెట్ మొత్తం ఉన్నాయి. సో ఇంకా వైట్ bangles కూడా వేస్తే బాగుంటుంది అన్నట్టు నేను వైట్ bangles కూడా తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి.
ఇంకా నెక్స్ట్ నా bangles వచ్చేసరికి ఇవన్నమాట. పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో నాకు ఒక వైట్ కలర్ శారీ ఉంది. ఆ శారీ మీదకి ఎగ్జాక్ట్ మ్యాచ్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఇది వైట్ స్టోన్స్తో ఇంత వర్క్తో నా ఎగ్జాక్ట్గా నా శారీకి మ్యాచ్ అయింది. ఇంకా నేను తీసుకోకుండా ఉంటానా? నేను తీసుకున్నాను, వేసుకుని చాలా బాగున్నాయి. And I will share you the pics if possible. Bangles అనమాట. ఈ వైట్ bangles మీద సిల్వర్ డెకరేట్ అయ్యి వచ్చింది. ఇదేంటిదంటే హార్ట్ షేప్స్ ఉన్నాయన్నమాట. దీంట్లో heart shapes and some design ఉంది. ఇంకా ఇవేంటిదంటే చాలా బాగున్నాయి. ఇవి నార్మల్గా అకేషనల్గా వేరే వేరే డ్రెస్సెస్ ఉన్నాయి నా దగ్గర. ఆ డ్రెస్సెస్ మీద వేస్తే చాలా బాగుంటుంది. ఇవి చూడండి, ఓవెల్ షేప్లో ఇలా ఉండి మధ్యలో రెడ్ గ్రీన్ అలా ఉన్నాయి. ఇవి సింపుల్గా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు క్యాజువల్గా వేసుకోవచ్చు అని తీసుకున్నాను. అలాగే ఇంకోటి వచ్చేసరికి ఇవి నా ఫేవరెట్ అనమాట. ఎందుకో అవి అలా చూడంగానే నాకు నచ్చేసింది. ఏదో సంథింగ్ ఏదో స్పెషల్ ఉంది, అలా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాయి. కమింగ్ టు this, చాలా బాగున్నాయి గోల్డ్ కాంబినేషన్లో. నాకు ఎందుకు ఎక్కువ గోల్డ్ అలా ఉంటే నేను ఎందుకు నచ్చిద్ది గోల్డ్. ఇంకా ఈ పింక్ కాంబినేషన్ ఇలా ఉంది. ఇంకోటి ఇది వచ్చేసరికి ఒక సింగిల్ బ్యాంగిల్, క్యాజువల్గా క్లాసీ లుక్ వస్తుంది. గ్రీన్ ఆ డ్రెస్సెస్ మీద వేసుకున్న, బేబీ పింక్ ఆ డ్రెస్సెస్ మీద వేసుకున్న చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇది చూడండి bangles బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఎలా ఉన్నాయి మీకు?